పొగ చూడండి ఎలా వస్తుందో, కళ్ళుతో పాటు మంటలు బా చిన్నగా రాట్ల మంటలు కళ్ళు.
పొగ చూడు.
అందరికీ నమస్తే. ఈ రోజు నుంచి Yash Food లో అయితే లాంగ్ వీడియోస్ అయితే వస్తాయి. ఈ రోజు మా కోసం అవ్వ గోంగూర కాయలతో పాత పద్ధతిలో పచ్చడి చేస్తుంది. ఎలా చేస్తుందో చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మా మనవడు గోంగూర తోట వేసాడు, ఎలా ఉందో చూడండి. అయితే గోంగూర కాయలు ఈ ఒలుచుకొని పచ్చడి చేసుకుంటారు.
మీకు ఈజీగా వచ్చేస్తున్నాయి, నాకు గట్టిగా ఉన్నాయి.
ఈ గోంగూర చెట్ల కింద మా కొడుకు లక్ష తేగలేసిండాడు.
ఇదిగో అవ్వ, నేను కోసుకొచ్చిన గోంగూర కాయలన్నీ.
ఏమో ప్రియా, నేను ఒలిచినట్టు అమ్మా.
సరే అవ్వా.
కాయ తొప్పకలు తీసుకొని లోపల ఉండే కాయ బారేస్తాము. ఈ గోంగూర తొప్పకలతో పచ్చడి చేసుకుంటాం. ఇదో ఈ కాయ పారేయాల, ఈ తొప్పకలు పచ్చడి. ఏమో ప్రియా, గోంగూర కాయల తొప్పకలు బాగా నీట్గా ఒలిచేసాము. గోంగూర తొప్పకల్ని నీట్గా కడుక్కుందాం, దుమ్ము ఉంటుంది. నీట్గా కడుక్కొని సిబ్బురేకులు వేసుకుందాం. రెండు సార్లు కడుక్కుంటే నీట్గా ఉంటాయి. పచ్చళ్ళకి దేశీ ఎండుమిరపకాయలు అయితే బాగుంటాయి, రుచిగా ఉంటుంది. ఎండుమిరపకాయలు కాళ్ళు అయితే ఒలిచేసుకుందాం. ఏమో ప్రియా, రెండు కాళ్ళు అమ్మా.
సరే అవ్వా.
ఏమో ప్రియా, నేను పొయ్యి మంట చేయలేక టమాటా కట్ చేయమ్మా.
సరే అవ్వా. పొగ చూడండి ఎలా వస్తుందో, కళ్ళుతో పాటు మంటలు బా చిన్నగా రాట్ల మంటలు కళ్ళు.
పొగ చూడు, మంట అయితే బాగా మండుతుంది. బాండలు పెట్టేసుకుంటా. నూనె అయితే పోసేద్దాం. ఎండుమిరపకాయలు బాగా వేయించుకోవాలా.
ధనియాలు అయితే వేసేద్దాం. మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసి బాగా వేయించుకుందాం. బాగా ఏగిపోయినాయి, తీసేస్తుందా. నూనె కొద్దిగా పోసుకొని గోంగూర తప్పులు బాగా వాడుకోవాల.
గోంగూర తప్పకలు అయితే బాగా వాడిపోయినాయి. ఇప్పుడు టమాటాలు వేసేసుకుందాం. ఇప్పుడు టమాటాలు కూడా బాగా వాడుచుకోవాలి.
కొద్దిగా ఇంగువ పొడి అయితే వేసేద్దాం. గోంగూర తప్పులు టమాటా బాగా వాడిపోయినాయి, రోట్లో వేసి దంచేసుకుందాం. ఫస్ట్ మిరపకాయలు వేసి దంచేసుకుందాం. మిరపకాయలు మెదిగిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకోవాలా. ఏమ్మా ప్రియా, నేను దంచుతుంటా, ఒక రవ్వ ఎర్రగడ్డ కట్ చేయమ్మా.
సరే అవ్వా.
ఇప్పుడు బాగా మిరపకాయలు మెదిగిపోయినాయి, గోంగూర తప్పులు బాగా వాడిచేసాము, అది వేసి దంచేసుకుందాం. ఏమ్మా ప్రియా, ఎర్రగడ్డలు వేసేయమ్మా.
సరే అవ్వా.
గోంగూర తప్పుకల పచ్చడి రెడీ అయిపోయింది, ఈ గిన్నెలోకి తీసేసుకుందాం.
మా అవ్వ పచ్చడి దంచినాక రోట్లో అన్నం వేసి బాగా ఊడ్చి పెట్టేది, సూపర్గా ఉంటుంది. ఇప్పుడు మా మనవరాలకు పెడుతుండా.
అవ్వ నాకు ఇంకొక రోజు పచ్చడి రైస్ బాగా కలుపవ్వా.
సరేనమ్మా. ఇద్దో ఏమో ప్రియా, తిని చూసి ఎలా ఉందో చెప్పమ్మా.
అవ్వ ఏందవ్వా ఈ పచ్చడి అచ్చం గోంగూర పచ్చడిలాగే ఉందే, నిజంగా భలే ఉందవ్వా.
మా కాలంలో మా అవ్వ చేసి పెట్టేది సూపర్గా ఉంటుంది. ఇట్లాంటి పచ్చడి ఇప్పుడు ఎవరు చేయలేదు, చేసుకుంటారు దీన్ని చూసి.
మీరు తప్పకుండా ఇంట్లో ట్రై చేయండి ఒకసారి. ఇలాంటి పెద్ద వీడియోలు ఇంకా కావాలంటే కామెంట్ చేయండి.
మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.